Hi friends, welcome to our channel Friday BoxOffice. So Buchibabu గారికి రామ్ చరణ్ గారు గిఫ్ట్ ఇచ్చారు. మరి ఆ గిఫ్ట్ ఏంటి? రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారికి ఇచ్చినటువంటి ఆ గిఫ్ట్ని ఆయన ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్లో బుచ్చిబాబు గారు అభిమానులతో షేర్ చేసుకోవడం జరిగింది. ఒక మ్యాటర్ రాసి మరీ షేర్ చేశారు. ఒకసారి ఆ మ్యాటర్ని నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. Thank you very much dear Ram Charan sir and Upasana Konidela గారు ఫర్ the wonderful gift. ఇంత వండర్ఫుల్ గిఫ్ట్ ఇచ్చిన రామ్ చరణ్ గారికి, ఉపాసన గారికి చాలా thank you. Indebted to your love and support. ఎల్లప్పుడూ మీ ప్రేమకి, మీ సపోర్ట్కి నేను రుణపడి ఉంటాను అని చెప్పేసి రాసుకొచ్చారు. May the blessings of Lord Hanuman be with you and give more strength and power to you sir. ఆ హనుమంతుడి యొక్క పవర్, స్ట్రెంగ్త్ మీతో ఎల్లప్పుడూ, ఆ బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటున్నాను sir. Your values are true inspiring. మీ విలువలు ఎప్పుడు నన్ను ప్రభావితం చేస్తూనే ఉంటాయి and always reminds us to stay grounded and humble. మీ విలువలు, మీ యొక్క సంస్కారం ఇదంతా కూడా నన్ను ఎప్పుడు ఇన్స్పైర్ చేస్తుంటాయి. మీరు ఎప్పుడూ ఇలాగే గ్రౌండెడ్గా, హంబుల్గా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం రామ్ చరణ్ గారిది కాబట్టి ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి సార్ అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశారు. ఇంతకీ రామ్ చరణ్ గారు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటి బుచ్చిబాబు గారికి అని మనం ఒకసారి చూస్తే, ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ వేస్తాను. జై శ్రీరామ్ అంటూ ఆయన రెండు పాదాలు, రాముడి యొక్క రెండు పాదాల మీద జై శ్రీరామ్ అంటూ రెండు పాదముద్రలు ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ఒక హనుమంతుడి యొక్క చిన్న బొమ్మ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు ఇచ్చారు అని అంటే, మొన్నే రామ్ చరణ్ గారి బర్త్డే జరిగింది, 40th birthday. So ఆ పార్టీకి చాలా మంది వచ్చారు. అలాగా చాలా వరకు రామ్ చరణ్ మనసుకు నచ్చిన వాళ్ళందరికీ కూడా, రామ్ చరణ్ మనసుకు అందరికీ నచ్చుతారు, రామ్ చరణ్ మనుషుల్ని ప్రేమిస్తాడు కాబట్టి. సో బుచ్చిబాబు గారికి ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఒక మ్యాటర్ కూడా రాయడం జరిగింది. హనుమాన్ చాలీసా కూడా గిఫ్ట్ ఇచ్చారు. వీటన్నిటితో పాటు ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. Has been my greatest source of strength throughout my life. Hanuman Chalisa అనేది నా లైఫ్లో నాకు నా సోర్స్ ఆఫ్ స్ట్రెంగ్త్కి చాలా గొప్పగా హెల్ప్ అయినటువంటి హనుమాన్ చాలీసాని. My faith in Hanuman has kept me grounded and guided me through the toughest moments. నేను ఎప్పుడు లోలో ఉన్నా, నా లైఫ్ ఎప్పుడు ఒక కఠినమైనటువంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ హనుమాన్ చాలీసా నన్ను ఎప్పుడు బయట పెడుతూనే ఉంది. నన్ను ఎప్పుడు ఎంత ఎదిగినా నన్ను గ్రౌండెడ్, హంబుల్గా ఉండడానికి ఈ హనుమాన్ చాలీసా ఉపయోగపడుతుంది. యాజ్ I turn 40, నాకు 40 ఏళ్ళు వచ్చిన సందర్భాన్న, I want to share a piece of that strength with you. So నాకు ఇంత స్ట్రెంగ్త్ ఇచ్చినటువంటి ఆ హనుమాన్ చాలీసాని నేను నీతో షేర్ చేసుకుంటున్నాను. You hold a special place in my life.
నా లైఫ్లో ఒక స్పెషల్ ప్లేస్ని నువ్వు కైవసం చేసుకున్నావు Buchibabu, and I always wanted to be protected and blessed. So అటువంటి నువ్వు ఖచ్చితంగా ప్రొటెక్టెడ్గా ఉండాలి, ఎప్పుడు బ్లెస్సింగ్ నీ మీద ఆ హనుమంతుడి యొక్క బ్లెస్సింగ్ ఉండాలి అని చెప్పేసి with love, gratitude and deep affection, చాలా ప్రేమ, చాలా గ్రాటిట్యూడ్, చాలా ఎఫెక్షన్తో, చాలా ఆప్యాయంగా నేను నీకు ఇస్తున్నాను రామ్ చరణ్ అని చెప్పేసి ఆయన రాయడం జరిగింది. నిజంగా రామ్ చరణ్ గారికి పెద్ద చిన్న, stage, status, range, success, failure ఇవేం పట్టవు, ఇవేం పట్టించుకోరు. ఆయన మనుషులను మాత్రమే పట్టించుకుంటారు, మనుషులను మాత్రమే ప్రేమిస్తారు. ఆయనకు ఉందల్లా ఒకటే, సంస్కారం, సంస్కృతి, సాంప్రదాయం. That is Ram Charan. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి తత్వం రామ్ చరణ్. అందుకే రామ్ చరణ్ అంటే అభిమానులు చచ్చిపోతూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. సో బుచ్చిబాబు గారికి ఇచ్చినటువంటి గిఫ్ట్ చాలా ఎమోషనల్గా, చాలా వాల్యూస్తో కూడుకున్నటువంటి గిఫ్ట్ ఇది. ఖచ్చితంగా బుచ్చిబాబు గారి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆదివారం గ్లిమ్స్ రాబోతుంది, ఎంజాయ్ చేద్దాం. మీకు ఎలా అనిపించింది రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారికి ఇచ్చినటువంటి గిఫ్ట్ అనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.